Hi guys, welcome back to my channel. ఇది మేము డిసెంబర్లో రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళాము. ఇది అదే వ్లాగ్ అండి. సో లాస్ట్ టైం కూడా టూ టైమ్స్ అలా వెళ్ళాము రామోజీ ఫిలిం సిటీ. బట్ ఈసారి మాత్రం నేను వ్లాగ్ లాగా షూట్ చేశాను. రామోజీ ఫిలిం సిటీ ఇది మాకు కొంచెం దగ్గరగానే ఉంటుంది. మేము మా ఇంటి దగ్గర నుంచి అది కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అట్లా డిస్టెన్స్లో వస్తుంది. సో మేమైతే మా పిల్లల్ని తీసుకొని అయితే రామోజీ ఫిలిం సిటీ అయితే వెళ్ళాము. ఇదైతే entry, Ramoji film city entry. So చూడండి, చాలా బాగుంటుంది రామోజీ ఫిలిం సిటీ. చూడండి, అసలు చూడడానికి అసలు మన కళ్ళే సరిపోవు, అంత బాగుంటుంది. సో నేనైతే థర్డ్ టైం ఇది విజిట్ చేయడం. చాలా చాలా బాగుంటుంది, నాకైతే చాలా బాగా నచ్చుతుంది వెళ్ళడం. చూడండి, ఇదంతా ఎంట్రీ మనకి. మనం ఎంట్రీ అయ్యాక కార్ పార్క్ చేసుకున్న తర్వాత మనమైతే టికెట్ టికెట్ తీసుకొని అయితే లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. సో చూడండి, మనకు అక్కడ రామోజీ అని కనబడుతుంది కదా బోర్డు పెద్దగా. సో ఇదంతా కూడా లోపల మనకు కార్ పార్కింగ్ ప్లేస్ ఉంటుందండి. సో చూడండి, అదంతా కూడా మనం ఎంట్రీ అయిన ప్లేస్ అనమాట. అక్కడి నుంచే మనమైతే ఎంట్రీ అయ్యాం లోపలికి. సో బ్యాక్ సైడ్ కూడా మనకి కార్స్ వస్తున్నాయి, ఫ్రంట్ కూడా కార్స్ అన్నీ ఉన్నాయి. సో కార్ పార్కింగ్ ప్లేస్ కూడా ఉంటుంది ముందే. సో చూడండి, అటు కార్ పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. మనమైతే కార్ పార్కింగ్ అక్కడ చేసేసి అయితే టికెట్ కొనుక్కోవాల్సి ఉంటుంది. సో చూడండి, క్రౌడ్ చాలా ఉంది. మేము టూ త్రీ టైమ్స్ వెళ్ళినప్పుడు త్రీ టైమ్స్ కూడా క్రౌడ్ ఎక్కువనే ఉంది. సో చూడండి, మేమైతే కార్ పార్క్ చేయడానికి అయితే వెళ్తున్నాము. కార్ పార్క్ చేసేసి టికెట్ తీసుకోవాలనేసి ప్లాన్ అనమాట. సో చూడండి, ఇక్కడ ఆటోస్ కూడా ఉన్నాయి. ఆటోస్, కార్స్ అన్నీ కూడా పార్క్ చేశారు. ఇంకా పార్క్ చేయలేదు, చేయడానికి వెళ్తున్నారు. సో ఇది ఇక్కడ కార్ పార్కింగ్ చేసిన తర్వాత మనం నెక్స్ట్ అయితే చూడండి, ఇది Ramoji film city ticket counter అనమాట. ఇక్కడైతే టికెట్ తీసుకొని మనమైతే వెళ్ళాల్సి ఉంటుంది. సో మేమైతే ఇక్కడ కొన్ని పిక్స్ అండ్ వీడియోస్ తీసుకున్నాము. నేనైతే కొంచెం లైట్గా బ్లాగ్ అయితే షూట్ చేశాను. సో టికెట్ తీసుకొని మనమైతే ఇక్కడ ఎంట్రీ అయిపోతున్నాం. ఇక్కడ మనకి బస్ అవైలబుల్ ఉంటుందండి. బస్సులో ఎక్కిన తర్వాత మనమైతే ఫిలిం సిటీలోకి వాళ్ళు బస్సులో తీసుకెళ్తారు. సో మేమైతే టికెట్స్ అయితే తీసుకొని చూపించి ఎంట్రీ అయిపోతున్నాము. చూడండి, ఇవైతే టికెట్స్ అనమాట. మా పిల్లలు వెళ్ళిపోతున్నారు, నేను కూడా వెళ్ళిపోతున్నాను ఫస్ట్. సో చూడండి, మనకి ఇక్కడ వెళ్ళిన తర్వాత మనము టికెట్ చూపించుకొని వెళ్ళిపోతుంటే మనకు బస్ ఎంట్రీ అనమాట. చూడండి, క్రౌడ్ అయితే చాలా ఉన్నారు. మనమైతే ఇక్కడ బస్సులోకి అయితే ఎక్కేసాము. సో ఇక్కడ నుంచి మనం రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళాలి లోపలికి.
మన రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళడానికి అయితే చాలా బస్సెస్ అవైలబుల్ ఉంటాయండి ఇక్కడ. వెళ్ళడానికైనా రావడానికైనా చాలా బస్సెస్ అవైలబుల్ ఉంటాయి. సో చూడండి, మనకి ఇక్కడ నుంచి ఎంట్రీ అవుతున్నప్పటి నుంచే ఫ్లవర్ ప్లాంట్స్ అన్నీ కూడా కనపడుతుంటాయి మనకి. ఎందుకంటే మూవీ షూట్ చేసిన ప్లేసెస్ కూడా కనపడుతూ ఉంటాయి. వాళ్ళు కూడా మనకు గైడెన్స్ అయితే ఇస్తూ ఉంటారనమాట. సో చూడండి, ఇక్కడ రామోజీ అని ఉంది కదా, మనం అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఇదంతా కూడా రామోజీ ఫిలిం సిటీయే. ఇది ఎన్నో వేల ఎకరాల ఎకర్స్లో ఉందండి. చాలా బాగుంది. త్రీ టైమ్స్ కూడా నాకు అసలు సూపర్ ఎక్స్పీరియన్స్ అనమాట. మళ్ళీ మళ్ళీ వెళ్ళాలని కూడా ఉంది. సో మళ్ళీ మళ్ళీ కూడా విజిట్ చేస్తామనుకోండి. సో ఈసారి మాత్రం ఇలా జరిగింది, చాలా ఫన్నీగా, ఎగ్జైట్మెంట్గా, ఎంటర్టైన్మెంట్గా. సో చూడండి, మనకి చూడండి సైడ్కి కూడా అసలు బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, మొత్తం ప్లాంట్సే. సో మనమైతే ఇక్కడ నుంచి ఇలా వెళ్ళిపోతూ ఉంటుంటే మనకైతే ప్రతి ఒక్కటి కూడా మనకైతే కనబడుతూ ఉంటుందండి. సో చూడండి, ఇక్కడ రామోజీ అనేసి చూడండి ఇక్కడ ఎంత బాగుందో అసలు. అది చాలా పెద్దగా ఉంటుందండి, వీడియోలో మనకు కనబడుతుంది అలాగని చాలా పెద్దగా ఉంటుంది అది రియల్గా చూస్తే. సో మనకైతే ఇక్కడ చూడండి ఫ్లవర్ ప్లాంట్స్ కానీ హిల్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్ ఉంటుంది ఇక్కడ, కనబడుతూ ఉంటుంది. సో మనమైతే లోపలికి అయితే బస్సులో వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతుంటేనే మనం అన్ని ప్లేసెస్ చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు లోపలికి. సో నెక్స్ట్ అలా వెళ్ళిపోతుంటేనే మనకు కొన్ని ప్లేసెస్ అయితే టచ్ అవుతూ ఉంటాయి, మనమైతే వీడియో తీసుకోవచ్చు. సో మనమైతే ఇక్కడ ఆగలేమండి, ఎందుకంటే ఇక్కడ ఆగితే ఎటు కాకుండా అసలు మనకు ఉండదన్నమాట చూడడానికి. సో మనమైతే ఇవి ఫోన్లో రికార్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాల్సిందే. సో వాళ్ళు ఎక్కడైతే బస్ స్టాప్ ఉంటుందో అక్కడే ఆగి మనం అన్ని ప్లేసెస్ కవర్ చేసుకొని మళ్ళీ వేరే నెక్స్ట్ బస్ క్యాచ్ చేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ అన్నీ కూడా ఫ్లవర్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. చూడండి, వైట్, ఎల్లో, రెడ్ కాంబినేషన్లో ఉన్నాయన్నమాట. సో ఇలా జరుగుతుంది జర్నీ అయితే మాది రామోజీ ఫిలిం సిటీలో. బస్సులో అయితే ఇలా మేమైతే వెల్ వెళ్ళాము. సో చూడండి, మొత్తం కూడా మొత్తం కూడా నేచర్ అయితే సూపర్గా కనబడుతుంది ఇక్కడ. సో చూడండి, ఇందులో అయితే మనకు రెస్టారెంట్స్ ఉంటాయి అండ్ పిల్లలకి ప్లే ఏరియా ఉంటుంది, ఎవ్రీథింగ్ ఉంటుందన్నమాట. మనం అసలు ఎంటర్టైన్మెంట్ అంటే ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఇందులో. సో చూడండి, ఇక్కడ మనకి చూడండి ఇది ఎలా ఉందో సైడ్కి మొత్తం వాల్కి. మనమైతే ఇక్కడ దిగిపోవాల్సి అయితే ఉంటుంది, బస్సు స్టాప్ అన్నమాట ఇది. సో మనం ఇక్కడ దిగి అయితే ప్లేసెస్ అన్నీ కవర్ చేసుకోవాలి. వాళ్ళు చెప్తున్నారు అక్కడ వెళ్తే ఇది, ఇక్కడ వెళ్తే ఇది ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు గైడ్ అయితే ఇస్తారు. దాన్ని బట్టి మనమైతే వెళ్ళాల్సి ఉంటుంది. బస్సు అయితే దిగుతున్నాం మేము ఇక్కడ. సో ఇక్కడ బస్సు.
దిగిన తర్వాత కూడా కొన్ని ప్లేసెస్ అయితే మనకు అవైలబుల్ ఉంటాయి అన్నమాట. సో ఇదంతా కూడా మనము చూ చూడొచ్చు అనమాట. ఇక్కడైతే ఫ్లవర్ గార్డెన్ లాగా ఉంది. వాటర్ ఫౌంటైన్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ welcome అని అయితే ఉంది, సూపర్గా ఉంది. సో ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోతుంటే కూడా సో ప్రతి ఒక్కటి మూవీ షూటింగ్, మన ఊలాల ఊలాల సాంగ్ షూటింగ్ చేసింది కూడా ఇక్కడ మనకు సైడ్లోనే ఉంటుందండి. సో ప్రతి ఒక్కటి కూడా మనకు కనబడుతుంటుంది. గార్డెన్స్ ఉంది కదా, మనకు ఎక్కువ సాంగ్ షూట్ అన్నీ కూడా ఈ గార్డెన్స్లోనే అయినాయి, మన సైడ్ గార్డెన్స్లో. సో చూడండి, ఇందులో పోలీస్ పోలీస్ స్టేషన్ కానీ హాస్పిటల్ ఎవ్రీ ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కూడా ఉంటుంది మనకు. వాళ్ళు అన్నీ కూడా గైడెన్స్ చూపిస్తూ ఉంటారు, చెప్తూ ఏ మూవీస్ షూట్ చేశారనేది కూడా వాళ్ళు గైడెన్స్ అయితే ఇస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు. సో చూడండి ఎలా ఉందో. సో ఇది చూడండి, ఈ గార్డెన్లో మనకి ఎన్నో సాంగ్స్ షూట్ అయినాయంట. సో చూడండి అందులో. సో ఇక్కడైతే మన Ramoji film city main water fountain అంట. ఇదే అన్నిటికంటే పెద్దదంట. ఇది ఇందులో ఫేమస్ అన్నమాట. ఎక్కువ ఎక్కువ సాంగ్స్ షూట్ కూడా ఇక్కడ చేశారంట. సో ఇదే ఊలాల షూట్ చేసిన గార్డెన్, ఊలాల సాంగ్ షూట్ చేసిన గార్డెన్. సో ఇక్కడ ఇంకా వేరే వేరే చాలా డ్యాన్సెస్ కూడా షూట్ చేశారంట, హిందీ, తెలుగు అన్నీ కూడా. ఇక్కడ ఇది ఫేమస్ గార్డెన్ అన్నమాట. సో ఇక్కడైతే చాలా సాంగ్స్ అయితే షూట్ చేశారు. సో ఇక్కడ మనమైతే ఇక దిగిపోవాల్సి ఉంటుంది ఇక్కడ. సో అటు ఇటు అయితే అన్నీ కూడా మనకి చూడాల్సిన ప్లేసెసే ఉంటాయి చాలా. అసలు ఏది కూడా చూడలేము అనేటట్టు లేదు, ప్రతి ఒక్కటి కూడా చూడాల్సిందే. టైం అసలు మనకైతే సరిపోదండి. మార్నింగ్ నైన్ నుంచి మనకి ఇది నైన్ థర్టీ టెన్ వరకు అలా, nine thirty ten morning nine నుంచి ఈవినింగ్ నైన్ థర్టీ వరకు కూడా ఉండదు. సిక్స్ సిక్స్ థర్టీ సెవెన్ వరకే ఇంకా అంతే. ఎందుకంటే నైట్ అయిపోతుంది కదా, ఆ టైంలో కూడా క్లోజ్ అయిపోతుంది, అది వ్యూ కూడా మనకు ఉండదు. సో ఇదైతే ఇక్కడ మేమైతే బస్ అయితే దిగాము.
నిలబడండి ఈడ.
అక్కడ రామోజీ ఫిలిం సిటీ అనేసి అక్కడ బొమ్మ అయితే ఉంటుంది. సో ఇదైతే మేమైతే వెళ్ళిపోతున్నాము అక్కడ నుంచి. ఇంకా ఇంకా చూద్దాము అన్ని ప్లేసెస్ అని ఒక్కొక్క ప్లేసెస్ తిరుగుతూ అయితే చూస్తున్నాము. సో మేమైతే మా పిల్లలు తీసుకుని అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి చూడండి అసలు ఆర్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వాల్కి ఆర్ట్ కానీ వీళ్ళది అసలు అట్రాక్టివ్గా ఉంటుంది ఎవ్రీథింగ్. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు చూస్తుంటే చిన్నగా ఉంది కానీ యాక్చువల్ అయితే ఇది చాలా పెద్దగా ఉంటుందండి, అసలు పెద్దగా ఉంటుంది. సో ఇక్కడ నుంచి అయితే మేము నడుచుకుంటూ ఇక్కడ నుంచే మనకు అన్ని ప్లేసెస్ ఉంటాయి అన్నమాట. సో గార్డెన్ కానీ పిల్లలకి పార్క్ ప్లేస్ కానీ ఇవన్నీ కూడా లోపలికి వెళ్తూ ఉంటేనే టచ్ అయిపోతుంటాయి మనకి. సో మనమైతే వెళ్తున్నాం. సో ఇదంతా కూడా రామోజీ ఫిలిం సిటీనే. సో ఇదంతా కూడా అసలు ఎన్నో మూవీస్లో మనము చూసిన లొకేషన్స్ ఇక్కడ ఉంటాయి మొత్తం కూడా.
సో ఇదైతే మనకి ఇలా ఉంటుంది రామోజీ ఫిలిం సిటీ అని అయితే. ఇట్లా అయితే లోపల అయితే ఇలా ఉంటుంది మొత్తం ఎంట్రీ అయినప్పటి నుంచి. సో ఇది ఇంకా చాలా డిస్టెన్స్లోనే ఉంటుంది. చూడండి, ఇదైతే మనకి ఇక్కడ మూవీ ఎలా చేస్తారు అనేసి అయితే ఒకటి మనకు ఫిలిం మేకింగ్ అని ఉంటుంది అనమాట. అంటే మూవీస్లో వాళ్ళు సౌండ్ ఎలా ఇస్తారు, అసలు ఎలా యాక్ట్ చేస్తారు అనేసి అయితే మనకి ఇక్కడ ఒకటి చూపిస్తారనమాట. దానికోసం మేము వెళ్దామని చెప్పేసి టికెట్ తీసుకోవడానికి అయితే మేము వెళ్ళిపోతున్నాము. అది టికెట్ తీసుకొనేసి లోపలికి అయితే వెళ్ళిపోవాల్సి ఉంటుంది. సో టికెట్ తీసుకున్న తర్వాత కూడా మనకు అక్కడ కొంచెం టైం పడుతుంది అనమాట. కొంచెం టైం పట్టిన తర్వాత వాళ్ళైతే లోపలికి అలో చేసేసి చేసేసి మనకి అసలు ఫిలిం ఎలా మేక్ చేస్తారో అవన్నీ చూపిస్తారు. సో మేమైతే అక్కడికి వెళ్ళిపోతున్నాము. చూడండి, క్రౌడ్ ఉన్నారు కానీ అసలు మామూలుగా లేరండి, అమ్మో ఫుల్ క్రౌడ్ అనమాట. సో మేమైతే టికెట్ అయితే తీసుకొని అయితే ఇందులోకి అయితే వచ్చాము. ఫిలిం ఎలా మేక్ చేస్తారు అని మూవీ మేకర్ అని చెప్పేసి లోపలైతే ఇలా ఉంటుంది. మనకైతే ఫస్ట్ ఇంట్రడక్షన్ లాగా ఇస్తారు. రామోజీ ఫిలిం సిటీ ఇది స్క్రీన్ పైన కనబడుతుంది కదా, అలా ఇంట్రడక్షన్ ఉంటుంది. సో ఇదైతే మూవీ మేకింగ్ థియేటర్ అనమాట. ఎలా చేస్తారు మూవీస్ అనేది మనకి ఇక్కడైతే ఉంటుంది, చూడ చూపిస్తారు అనమాట డైరెక్టర్. సో సౌండ్స్ కానీ ఎఫెక్ట్ కానీ యాక్టింగ్ కానీ ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా ఎడిట్ చేస్తారు అనేసి మొత్తము మనకి కూడా చూపించడం జరుగుతుంది ఇది. సో నేనైతే కొంచెం తీసాను, ఎందుకు మరీ బోర్గా ఉంటుందని చెప్పేసి అయితే యాడ్ చేయలేదు, మొత్తం లైట్ లైట్గా యాడ్ చేశాను. ఇది ఇంట్రడక్షన్, ఇది రామోజీరావు గారు ఉన్నారు కదా, వాళ్ళ ఇంట్రడక్షన్ అనమాట. ఫస్ట్ అలా మనకు ఇంట్రడక్షన్ వచ్చిన తర్వాతనే నెక్స్ట్ మనం వేరే స్క్రీన్లోకి వెళ్తే మనకి యాక్టింగ్ అని అయితే స్టార్ట్ అవుతుంది అక్కడ. సో ఇది అయిపోయిన తర్వాత మేమైతే వెళ్ళాము, కానీ మాకు పిల్లలతోని రిస్క్ అయ్యింది చాలా. ఎందుకంటే కూర్చోలేరు కదా పిల్లలు ఒక దగ్గర, కొంచెం ఒరియడం అనేది జరుగుతుంది, ప్రాబ్లమే పిల్లలతోని. సో ఇది అయిన తర్వాత నెక్స్ట్ స్క్రీన్లోకి అయితే వెళ్ళిపోయాము. అక్కడ కూడా మూవీ మేకింగ్ ఎలా చేస్తారో చూడండి. సో చూడండి, ఇలా ఇక్కడ డైరెక్టర్ గారు అంట ఆయన చెప్తున్నారు. సో మూవీ మేకింగ్ మనకి ఎలా జరుగుతుంది అది ఇది అని మొత్తం ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు. ఎవరైనా ఆడియన్స్ నుంచి త్రీ మెంబర్స్ రమ్మంటే నేనైతే వెళ్ళలేదు, మే వేరే వేరే వాళ్ళైతే వెళ్ళారు. సో త్రీ మెంబర్స్ వెళ్తే అంటే మనల్ని కూర్చోబెట్టి అక్కడ వాళ్ళు ఎలా జరుగుతుంది అనేది స్క్రీన్ పైన అయితే చూపిస్తారనమాట. సో మనకైతే మూవీ ఎలా తీస్తారు అని ఒక క్లారిటీ అయితే లాస్ట్ వరకు చూస్తే వస్తుంది. మేమైతే లాస్ట్ వరకు అయితే కూర్చొని అయితే చూసాము. సో నేనైతే లైట్గా క్లిప్ అయితే యాడ్ చేశాను, ఎక్కువగా యాడ్ చేయలేదు, బోర్ కొడుతుందని చెప్పేసి. సో ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ టూ స్క్రీన్స్ ఉంటే అక్కడికి వెళ్తే మనకు క్లియర్ అయిపోతుంది ఎలా చేస్తారు. నెక్స్ట్ అక్కడ నుంచి మేమైతే ఇది అల్లావుద్దీన్ అల్లావుద్దీన్ ద్వీపం లాగా ఒకటి ఉంటుందన్నమాట. మనకి మొత్తం ప్లేసెస్ అన్నీ చూ చూపిస్తారండి. ఇందులో టికెట్ తీసుకొని మనం ఎంట్రీ కావాలి ఇందులోకి. చాలా బాగుంటుంది చూడ్డానికి, పిల్లలకి మనకైనా కూడా చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. చాలా బాగుంది ఇది, ఒక అద్భుత లోకంలాగా ఉంటుంది, ఎన్నో వండర్స్తోని చాలా బాగుంటుంది ఇది. ఇది నేను థర్డ్ టైం వెళ్ళడం అయినా కూడా నాకు ఇంకా కూడా అసలు అంత చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ ప్లేస్కి రాగానే.
ఇక్కడైతే మనకు టికెట్ తీసుకొని ఒక ఫోటో లాగా తీస్తారనమాట మనల్ని. మనం ఎవరైనా ఫ్యామిలీ ఫ్యామిలీ ఫొటోస్ అయితే ఇక్కడ దిగాలి. దిగేసి మనకి ఎంట్రీ ఎంట్రీ కోసం ఫోటో దిగాలన్నమాట. ఫోటో దిగినాక ఎంట్రీ ఉంటుంది. చిన్న చిన్న మన అల్లావుద్దీన్ ట్రైన్స్ లాగా ఉంటాయి అన్నమాట. అందులో ఎక్కితే మనల్ని అయితే మొత్తం లోపల తిప్పి చూపించి తీసుకొస్తారు. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది అంతే. సో ఇదైతే చాలా బాగుంటుంది. అసలు మనకు చూడ్డానికి అసలు టూ ఐస్ సరిపోవు అనమాట, రెండు కళ్ళు కూడా. చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి చూడండి, నేను ఇదంతా కూడా కొంచెం షూట్ చేశాను. ఎందుకంటే పిల్లలతో మనకు ఎక్కువగా షూట్ చేయడం కష్టం కదా, వాళ్ళని కూడా పట్టుకోవాలి కాబట్టి అలా లైట్ లైట్గా తీస్తూ వెళ్తున్నాను. ఇది చూడండి, ఇక్కడ welcome అని ఉంది. ఇందులోనే మనం ఎంట్రీ అనమాట. మనం ఇక్కడైతే ట్రైన్ ఎక్కాము, ఎంట్రీ అవుతున్నాము. చూడండి లోపల ఎలా చీకటిగా ఉందో. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట. అసలు సౌండ్స్, లైట్స్ ఎఫెక్ట్ అసలు సూపర్గా ఉంటుంది. చూడండి అసలు ఎంత బాగుందో. మనకైతే ఎవ్రీథింగ్ కూడా భలే చూపించారు ఇక్కడ. చూడండి, ఒక్కొక్క థీమ్లో సెట్ చేశారు, ఒక్కొక్క ప్లేస్లో చాలా బాగుంది. నాకైతే రామోజీ ఫిలిం సిటీలో నచ్చింది వన్ ఆఫ్ the place ఇదే అని చెప్పుకోవాలి. చాలా బాగుంది నాకైతే. మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. అసలు టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇట్టే గడిచిపోయాయి అన్నమాట. అంత బాగుంది ఇది. చూడండి, ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా మనకి ఇక్కడ అవైలబుల్ కనబడుతూ ఉంటుందన్నమాట. అసలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చూడండి పైన పైన నుంచి కింద దాకా అసలు సూపర్ సూపర్ లైటింగ్తోని మ్యూజిక్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే మ్యూజిక్ కట్ చేశాను, కానీ చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ హార్స్ రైడ్ చేసినట్టుగా కూడా ప్రతి ఒక్కటి కూడా భలే ఉంటుంది. సో చూడండి ఎంత బాగుందో. సో చూడండి, ఇది ఓల్డ్ కాలంలో కూడా ఎలా ఉండేది ప్రతి ఒక్కటి కూడా చూపిస్తారు. పారాషూట్ ఉంది చూడండి పైన. సో చూడండి ఎంత బాగుందో, పారాషూట్ ఉంది, టవర్స్ ఉన్నాయి, ఎవ్రీథింగ్. ఇలా ఇందులో యూఎస్ఏ థీమ్ కూడా పెట్టారండి. యూఎస్ఏ మోడల్ థీమ్ కూడా ఇందులో ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా ఉంటుంది. మ్యారేజ్ థీమ్ ఉంటుంది, ప్రతి ఒక్కటి ఉంటుంది. చాలా బాగుంటుంది. చూడండి, ఇదంతా మన బ్యాక్ సైడ్ అనమాట. ఇది చూడండి ఇలా టవర్ లాగా ఉందన్నమాట. మనము వచ్చేసిన కొద్దీ ఆ ప్లేస్లో లైట్ అయితే తీసేస్తారు. మళ్ళీ మనం ఏ ప్లేస్కి వెళ్తామో ఆ ప్లేస్లో లైట్ ఆన్ అవుతుంది ట్రైన్లో. చాలా ఎగ్జైటివ్గా ఉంటుంది. ఫారెస్ట్ థీమ్ లాగా కూడా ఉంటుంది ఇందులో, చాలా బాగుంటుంది. చూడండి, ఇది సీ సీ థీమ్ అన్నమాట. ఫిషెస్, స్టార్ ఫిషెస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. చూడండి డ్యాన్స్ చేస్తున్నారు. చూడండి లైటింగ్స్ అసలు సూపర్ అంటే సూపర్గా ఉంటాయి ఇక్కడ. ఇది చూడండి, ఇది ఫారెస్ట్ థీమ్ అన్నమాట. చూడండి చీతా అవన్నీ ఉన్నాయి. సో సూపర్ అన్నమాట. ఇది పిల్లలకైతే చాలా ఫన్నీ ఎగ్జైట్మెంట్ ఉంటుంది, ఎందుకంటే పిల్లలకు నచ్చుతుంది కదా. సో అలా ఉంటుంది, బాగుంటుంది ఇది. సో చూడండి ఇక్కడ కూడా ఎవ్రీథింగ్ కనబడుతుంటుంది మనకి. నెక్స్ట్ మనం వెళ్ళిపోతూ ఉన్నాం అన్నమాట ట్రైన్లో. నేను అలాగే షూట్ చేస్తూ ఉన్నాను. చాలా చాలా ప్లేసెస్ చాలా అయితే మనకు థీమ్స్ ఉంటాయి ఇందులో. చూడండి అసలు ఎంత బాగుందో.
చూడండి, ఇది ఇది రామోజీ ఫిలిం సిటీలో అసలు ఎంతో డిస్టెన్స్లో ఉంటుందండి. అందులో ఇది అయితే ప్లేస్ బాగుంటుంది. నెక్స్ట్ కూడా ఇంకా చాలా ప్లేసెసే ఉన్నాయి మనకు. అందులో ఇది ఒకటి అనమాట. చూడండి, అల్లావుద్దీన్ అద్భుత దీపంలా ఇట్లా ఉంటుంది కదా, అదైతే మనకి ఇక్కడ చూపిస్తున్నారనమాట. సో చాలా బాగుంది ఇది. మనకైతే మొత్తం ఈ లోపలికి వెళ్తే చీకటిగా కూల్ కూల్గా అసలు లైటింగ్తో అసలు చాలా బాగుంటుందండి. సూపర్గా ఉంటుంది అది, ఫీలింగ్ ఎక్స్పీరియన్స్ సూపర్ అసలు. సో చూడండి, ఇది మొత్తం సరౌండింగ్స్ అన్నీ ఇలా ఉంటున్నాయి అన్నమాట. సో చూడండి, ఎవ్రీథింగ్ is fine అసలు, సూపర్ అసలు, వెరీ నైస్ అనమాట. డ్యాన్సింగ్ చేస్తున్నారనమాట, బాగుంటుందండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనకు హైదరాబాద్లో ఎన్నో టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయి. One of the tourist places Ramoji Film City చాలా ఫేమస్ అనమాట. సో ఇది చూడండి, ఇది ఫే స్పేస్ జర్నీ అనమాట. సో మేము ఇందులో కూడా టికెట్ తీసుకొని వెళ్ వెళ్దామనేసి వెళ్తున్నాం. స్పేస్ యాత్ర అనమాట. చాలా ఎగ్జైట్గా ఉంది, ఇది కూడా చాలా బాగుంటుంది. లాస్ట్ టైం కూడా ఎక్కాము, చాలా బాగానే ఉంది. పిల్లలు ఈసారి భయపడతారు అనుకున్నాను కానీ పిల్లలు కూడా ఓకే ఫైన్ పర్లేదు. మనం ఇందులోకి వెళ్తే అయితే టికెట్ తీసుకొని ఎంట్రీ అవ్వాల్సి ఉంటుందండి. సో చూడండి, ఇదంతా కూడా రామోజీ ఫిలిం సిటీనే. నేనైతే మా పాపని తీసుకుని వెళ్తున్నాను. చూడండి, ఫుల్ అన్నీ మొత్తం కూడా total gardens and flowers plants ఉన్నాయి. చూడండి, ఇది స్పేస్ యాత్ర. సో అక్కడికి వెళ్ళి అయితే మనము టికెట్ తీసుకొని అయితే అదైతే చూసేసి అయితే బయటకు వచ్చేసాము. అక్కడైతే నేను క్లిప్ తీయలేదండి. సో ఇదైతే అవుట్ సైడ్ అనమాట. ఇంకా వేరే ప్లేస్ చూడడానికి అయితే వెళ్తున్నాం మేము. చాలా ప్లేసెస్ ఉంటాయండి, మనకు అసలు డే అయితే సరిపోదు ఏమాత్రం, అన్ని ప్లేసెస్ అయితే ఉంటాయి ఇక్కడ రామోజీ ఫిలిం సిటీలో. సో మేమైతే మార్నింగ్ టు నైట్ వరకు సిక్స్ థర్టీ సెవెన్ వరకు అక్కడే ఉన్నాము. మేము ఆల్మోస్ట్ ఆ రోజు ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. అక్కడి నుంచి సెవెన్ బయటికి రావడము, మళ్ళీ బయట డిన్నర్ చేసి రావ మేము ఇంటికి వచ్చేసరికి మాకు ట్వెల్వ్ థర్టీ అలా అయింది. సో ఇది ఇది మొత్తం కూడా రామోజీ ఫిలిం సిటీయే. బట్ రేట్స్ కాస్ట్ మాత్రం అసలు ఫుల్ ఆఫ్ కాస్ట్ ఉంటుందండి ఇందులో. మనం లంచ్ మన లంచ్కైనా పిల్లల టాయ్స్కైనా ప్రతి ఒక్కటి కూడా కాస్ట్ కాస్ట్ ఉంటుంది ఇక్కడ. సో మేమైతే కొన్నాము, పిల్లలకి టాయ్స్ కొన్నాము, నేను కూడా కొన్ని షో పీస్ లాగా కొన్నాను, లంచ్ చేసాము. సో పర్లేదు, మనకైతే బాగానే అయింది అక్కడ. సో ఇదైతే ఇది మొత్తం కూడా రామోజీ ఫిలిం సిటీని. మనమైతే వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాం, ఇంకా చూద్దాము అని అని చెప్పేసి. ఆల్మోస్ట్ మేము ఈ థర్డ్ టైం కాబట్టి మేమైతే అన్ని ప్లేసెస్ అయితే చూసాము. మాకంత ఏం కాదు పర్లేదు, ఇప్పుడు మిస్ అయినా కూడా నెక్స్ట్ టైం వెళ్ళొచ్చు అనేసి మేమైతే అంత గాబరైతే పడలేదండి. నార్మల్ క్యాజువల్గా మా పిల్లల్ని తీసుకొని మేము వెళ్ళిపోతూ ఉన్నాం అంతే.
సో చూడండి, ఇది ఇదంతా కూడా ఫిలిం సిటీ. ఇది ఒక్కొక్కటి మనకి మూవీస్కి వాళ్ళు సెటప్ లాగా చేసుకున్నారనమాట. ఒకటి విలేజ్ సెట్టింగ్, ఒకటి సిటీ, ఒకటి అమెరికా, అట్లా అలా ప్రతి ఒక్కటి కూడా ఇలా సెట్ చేసి పెట్టారు. ఇంకోటి రాజుల కాలం లాంటి హౌజెస్, విలేజ్ హౌజెస్ ప్రతి ఒక్కటి కూడా వాళ్ళే ఇందులో క్రియేటివిటీ చాలా బాగా చేసుకున్నారండి. సో చూడండి, నెక్స్ట్ మేము ఇక్కడ కొంచెం లంచ్ చేద్దామని దిల్సే రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఫస్ట్ ఫస్ట్ వేరే టూ రెస్టారెంట్లో చూసాము, అందులో బాగాలేదని చెప్పేసి మళ్ళీ థర్డ్ దిల్సే రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఇది చూడండి, ఇక్కడ మిలెట్తోనే స్పెషల్ ఫుడ్ చేస్తారంట ఈ రెస్టారెంట్లో. ఇందులో చూసాము కానీ టేస్ట్ చేసాము కానీ టేస్ట్ కొంచెం నచ్చలేదు. నచ్చక మళ్ళీ దిల్సే రెస్టారెంట్కి అయితే మేము వెళ్ళాము. ఇక్కడ చూడండి, ఎవ్రీథింగ్ కూడా మిలెట్తోనే అన్నీ కూడా మనకు చేసి పెట్టారనమాట. ఫస్ట్ ఆర్డర్ చేసాము, తిన్నాము, కానీ నచ్చక మళ్ళీ మేము వేరే దిల్సే రెస్టారెంట్ అని ఇందులోనే రామోజీ ఫిలిం సిటీలోనే ఉంటుంది. సో అందులోకి అయితే వెళ్ళాము. చూడండి, నేనైతే ఇక్కడైతే చూశాను అన్నీ ఏమైనా తీసుకుందామా అని చెప్పేసి. సో కాస్ట్ ఉంది, బట్ ఓకే పర్లేదు, కాస్ట్ ఉన్నా కూడా అసలు నాకైతే టేస్ట్ నచ్చలేదు ఫస్ట్ ఐటమ్ది. సో అందుకే నేను ఒకటి అలా తీసుకొని టేస్ట్ చేసి నచ్చలేదు అని చెప్పేసి బయటకు అయితే వచ్చేసాను. సో ఇక్కడైతే మేము దిల్సే రెస్టారెంట్కి అయితే వచ్చాము, ఫేమస్ అంట. సో ఇక్కడనే ఇక్కడైతే ఇలా ఇచ్చారనమాట మనకు ప్లేటరు, కిడ్స్ ప్లేటర్ అనమాట ఇది. సో ఇలా ఉంది, నూడిల్స్, చికెన్ నగ్గెట్స్ లాగా ఇచ్చారు. So chicken curry and salad లాగా ఇచ్చారు. సో పెద్దవాళ్ళకి మాత్రము మన లంచ్ ప్లేట్ అనమాట, biryani rice with curd and sweet and chicken nuggets ఉంటాయి అన్నమాట. సో అలా మేము లంచ్ చేసేసి అయితే బయటకు అయితే వచ్చేసాము. సో ఇదైతే మనకి ఫందుస్థాన్ అని ఉంటుంది కదా, ఇందులో రామోజీ సిటీలో ఫందుస్థాన్ అని ఉంటుంది. ఇది అది అంటే ఇది కిడ్స్ ప్లే ఏరియా అని చెప్పుకోవచ్చు. కిడ్స్ ఆడుకోవడానికి చాలా బాగుంటుంది ఇది. ఇందులో కూడా మేము వెళ్ళి చూసాము, మా పిల్లలు ఆడుతున్నారని చెప్పేసి అటు ఇటు తీసుకెళ్ళాము. సో బాగుంటుంది ఇది కూడా, లోపల అన్ని చూడడానికి బాగుంటుంది. ఇది డైనోసార్ డైనోసార్ ఎగ్స్ లాగా ఇక్కడ కూడా మనకు పిక్స్ తీసుకోవడానికి చాలా బాగుంటుంది. మేమైతే ఎవ్రీ టైం తీసుకున్నాము, ఈ టైం కూడా తీసుకున్నాం పిక్స్. సో ఇదండి ఈ వ్లాగ్, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం. Okay, thank you, bye.